B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వినాయక కాలనీలో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన నాలుగు గిరిజన కుటుంబాలకు ఎమ్మెల్యే నిత్యావసర సరుకులు, నగదు అందజేసి ఆదుకున్నారు. ఈ సందర్భంగా అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశానికి ఎమ్మెల్యే చేరుకుని ఇళ్లను పరిశీలించి అగ్ని ప్రమాదంపై ఆరా తీశారు. అనంతరం ఎమ్మెల్యే బాధితులకు స్టైల్ సామాన్లు, బట్టలు, బియ్యం, ఇరవై ఐదు వేల నగదు అందజేశారు. ఆమె వెంట తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్బారావు, సీఏ సురేంద్రబాబు, మండల అధ్యక్షుడు నాప వెంకటేశ్వర్లు నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు కారకటి మల్లికార్జున, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర కుమార్, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఇన్ఛార్జ్ ముంగుమూరు శ్రీహరి రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, స్థానిక నాయకులు ఉన్నారు.
చిన్న చిన్న అడ్డం వచ్చేస్తుంది చూడు. రాజా రాజా ఫోన్ పని మాకు ముందుకి.
ఎస్టీ కాలనీలో నాలుగు ఇల్లులు కాలిపోవడం జరిగింది. దాంట్లో కంప్లీట్గా వాళ్ళకి బట్టల దగ్గర నుంచి అసలు ఏ ఏ ఒక్క సామాను మిగలలేదు. కంప్లీట్గా కాలి బూడిదైపోయినాయి. ఇప్పుడే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. బాధిత కుటుంబాలని ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకి నిత్యావసర సరుకులు తలా ఇరవై ఐదు వేలు డబ్బులు ఇవ్వడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ తరఫున జరిగింది. అదేవిధంగా వాళ్ళకి కలెక్టర్ గారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఇల్లు కూడా ఎక్కడో దగ్గర ఏర్పాటు చేయడానికి రేపు కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడైనా ఖాళీ ఇల్లులుంటే వాళ్ళకి అవి అలాట్ చేయడమో, లేకపోతే మా తిరిగి ఇల్లు కట్టుకోవడానికి ఇది ఇది యాక్చువల్గా అది ఒక ప్రైవేటు లేఅవుట్లో వాళ్ళు ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ పన్నెండు ఇల్లు ఉన్నాయి మొత్తం. వీళ్ళకి ఎక్కడో దగ్గర నివాస స్థలం ఏర్పరిచేందుకు కలెక్టర్ గారితో అధికారులతో మాట్లాడి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
మేడం.
అంటే ఇప్పుడు ఇది జరిగింది అన్ఎక్స్పెక్టెడ్గా. సో వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి ఇల్లు కోసం అప్లై చేస్తున్నాం మనం. ఆ ఇల్లు వచ్చేటప్పటికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అసలు నివాసమే కాలిపోయింది కాబట్టి అధికారులతో మాట్లాడి వాళ్ళకి అంటే ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు నలుగురు ఐదుగురు కుటుంబాలు ఉన్నట్టు ఉన్నారు. ఇక్కడ సుమారు ఇరవై మంది దాకా ఉన్నారు అందరూ కలిపితే. సో వాళ్ళందరికీ ఏదో ఒకటి ఏర్పాటు చేయడానికి తప్పకుండా అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం.
గతంలో కూడా ఐటీడీఏ అధికారులు, జాయింట్ కలెక్టర్ వచ్చినప్పుడు కూడా ఈ సమస్య తీసుకొచ్చారు మేడం. ఇప్పుడు రెండోసారి ఇక్కడ జరగడం మేడం.
అదే దానివల్లనే మళ్ళీ ఇలాంటి స- సమా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులతో మాట్లాడి సరైన నిర్ణయం ఈసారి తప్పకుండా తీసుకుంటాం.